హలో అండి, welcome to SR sewing machines. మన shop LB Nagar metro station DMart opposite లో ఉంటుంది. పిల్లర్ నంబర్ 1673. మనం ఎప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటాం. లాస్ట్ టైం మనం న్యూ ఇయర్ ఆఫర్ పెట్టాము, ఈసారి సంక్రాంతి ఆఫర్ పెడుతున్నాం. మంచి మిషన్స్ ఉన్నాయి మన దగ్గర, రండి. చాలా మంచి కాస్ట్ లో, తక్కువ కాస్ట్ లో ఉన్నాయి. ఇది విద్యలో లింక్ మోడల్ అండి. 7500 రూపీస్ లో, ఓన్లీ 7500 లో మొత్తం సెట్ వచ్చేస్తుంది మీకు. విద్యలో టైలర్ మోడల్ మిషన్ 6800 రూపీస్ లో మోటార్ ప్లస్ 10 ఐటమ్స్ వస్తాయండి. దీంతో పాటు మీకు 10 ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నాము. ఇది జాక్ కంపెనీలో 6500 రూపీస్ లో కంప్లీట్ సెట్ ఉంటుంది. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి. ఇది హేమా కంపెనీలో మీకు 7000 రూపీస్ లో విత్ మోటార్ 10 ఐటమ్స్ వస్తున్నాయండి. 2 ఇయర్స్ వారంటీ వస్తుంది దీంతో పాటు కూడా. ఇది జుక్కి కంపెనీలో 6500 రూపీస్ లో కంప్లీట్ సెట్ ఉంటుంది. జుక్కి కంపెనీలో ఇది డిలక్స్ మోడల్ అండి. 7500 రూపీస్ లో మోటార్ వస్తుంది, 20 ఐటమ్స్ వస్తాయి దీంతో పాటు కూడా మీకు. ఇది పీకో మిషన్ అండి. పీకోలో జాక్ కంపెనీ మిషన్. దీంట్లో మీకు పీకో ఫాల్ ఎంబ్రాయిడింగ్ నార్మల్ 4 కుట్లు వస్తాయి. నార్మల్ కుట్టు అనేది ఇంటి వరకు చేయొచ్చు. పీకో ఫాల్ ఎంబ్రాయిడింగ్ మనం షాప్ కోసం ఎంతైనా వాడొచ్చు. 9500 రూపీస్ లో 20 ఐటమ్స్ ఉంటుంది, ప్లస్ మోటార్ వచ్చేస్తుంది అండి. మీకు 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. జుక్కి కంపెనీలో 9500 రూపీస్ లో 20 ఐటమ్స్ ప్లస్ మోటార్ ఉంటుంది. ఇది ముందు వీడియోలో నేను అన్ని చూపిస్తాను మీకు. ఇది మనకు జాక్ కంపెనీలో 95 T10 model. ఇది పెద్ద మిషన్, డబల్ మేకర్ మిషన్ చెప్తారు. దీంతో పాటు మనకు మోటార్ వస్తుంది, 20 ఐటమ్స్ వచ్చేస్తాయి, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి. ఇది విద్యా కంపెనీలో 95 T10 model machine, double maker machine. ఇది 9200 రూపీస్ లో కంప్లీట్ సెట్ వస్తుంది, స్టాండ్ టేబుల్ మిషన్ సెట్ వస్తుంది. ఇది జుక్కి కంపెనీలో 95 T10 model double maker machine. దీంతో పాటు మీకు మోటార్ వస్తుంది, ప్లస్ 20 ఐటమ్స్ వస్తాయి, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీన్ని. ఇది హేమా కంపెనీలో 95 T10 model మీకు 10,500 రూపీస్ లో 20 ఐటమ్స్, మోటార్, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి. ఇది రాల్సన్ కంపెనీలో పీకో మిషన్ అండి. ఇది 11,500 రూపీస్ లో ఉంటుంది. మీకు కంప్లీట్ సెట్ మోటార్ తో వస్తుంది. ఇది జాక్ కంపెనీలో 96 T20 model 10,500 rupees లో మోటార్ ప్లస్ 20 ఐటమ్స్ వస్తాయి దీంతో పాటు. ఇంకా మన దగ్గర టేబుల్ టాప్స్ మిషన్స్ కూడా ఉంటాయి. సింగర్ లో, ఉషాలో, మళ్ళీ స్టాండ్ టేబుల్ తోని ఉషా స్టిచ్ క్వీన్ మిషన్, ఇవన్నీ మన దగ్గర ఉంటాయి. ఓవర్లాక్ మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. బ్యాక్ గ్లోజర్ అన్ని మిషన్లు మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర ఇండస్ట్రియల్ మోడల్ మిషన్స్ కూడా ఉంటాయి. టైలర్స్ వాడేందుకు పెద్ద మిషన్లు ఇవి ఉషాలో, జాక్ లో, ప్లస్ మ్యాకీలో అన్ని కంపెనీలో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓవర్లాక్ మిషన్స్ కానీ, బ్యాక్ గ్లోజర్ మిషన్స్ కానీ, స్టీమ్ ఐరన్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయండి.
మనం ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నామో ఫ్రీగా చూద్దాం రండి. ఇది హేమా కంపెనీలో టైలర్ మోడల్ మిషన్ 7000 రూపీస్లో మనం దీంతో పాటు సీజర్, ఈ 10 ఐటమ్స్ అన్ని ఇచ్చేస్తున్నామండి. ఇదైతే మంచి ఆఫర్లో ఇస్తున్నాం. ఇంకా ప్లస్ మనకు దీంతో పాటు వచ్చేసి ఒక మంచి మోటార్ ఇస్తున్నాము. మోటార్ కూడా ఫ్రీ వస్తుందండి. ఓన్లీ 7000 రూపీస్లో మీకు ఇవన్నీ ఐటమ్స్ వచ్చేస్తాయి. హేమా కంపెనీలో 2 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. సౌండ్ ఉండదు, చాలా తక్కువ సౌండ్ వస్తుంది దీంట్లో. చాలా మంచి మిషన్, 2 ఇయర్స్ వారంటీతో వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకు విద్యా కంపెనీలో టైలర్ మోడల్ మిషన్. దీంతో పాటు మనకు 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. చాలా మంచి మిషన్, ఇదైతే అందరికి తెలిసిన మిషన్. దీంతో పాటు మనం ఒక మోటార్ ఫ్రీ ఇస్తున్నామండి. దీంతో పాటు సీజర్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. మార్కర్, ఆయిల్, థ్రెడ్స్, ఈ ఆయిల్ వేసుకునే ఆయిల్ కుప్పి అన్ని ఇవన్నీ ఐటమ్స్ మనం ఫ్రీ ఇస్తున్నాం. ఓన్లీ 6800 రూపీస్ లో ఇది మొత్తం మీకు సెట్ వచ్చేస్తుందండి. 1 ఇయర్ వారంటీ ఉంటుంది. చాలా మంచి మిషన్, స్మూత్ ఉంటుందండి. దీంతో పాటు న్యూ మోడల్ స్టాండ్ వస్తుంది, సౌండ్లెస్ స్టాండ్ ఉంటుంది. ఇది మనకు జాక్ లో పీకో మిషన్ అండి. ఇది గేర్ మోడల్ మిషన్, చాలా స్మూత్ ఉంటది. 2 ఇయర్స్ వారంటీ ఉంది. దీని మీద మనం పీకో ఫాల్ ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు అండి. పీకో ఫాల్ ఎంబ్రాయిడింగ్ మనం ఎంతైనా చేసుకోవచ్చు. నార్మల్ కుట్టు వచ్చేసి దీంట్లో ఆప్షనల్ ఉందండి. మనం ఇంట్లో వరకు అయితే నార్మల్ కుట్టు చేసుకోవచ్చు. రోజుకు ఒక 3-4 బ్లౌజెస్ కుట్టుకోవాలనుకుంటే మనం కుట్టుకోవచ్చు. నార్మల్ కుట్టు ఆప్షనల్ అండి. నార్మల్ కుట్టు దీంట్లో ఎక్కువ హెవీగా చేయలేం, కానీ ఇంట్లో వరకు అయితే ఓకే చేసుకోవచ్చు. ఇది 9500 రూపీస్ లో మనకు ఇవన్నీ ఐటమ్స్ తో వచ్చేస్తాయండి. దీంతో పాటు మనకు మోటార్ వచ్చేస్తుంది, మంచి రాయల్స్ అండ్ కంపెనీ మోటార్ వస్తుంది. మీకు మోటార్ లో కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుందండి. దీంతో పాటు మంచి లైట్ వస్తుంది, మీకు మ్యాగ్నెట్ ఉంటుంది. దీనికి ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ మ్యాగ్నెట్ ఉంది, మంచి లైట్ ఉంది. దీంట్లో నైట్ టైంలో మీకు లైట్ లేకుండా ఇది పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. దీంతో పాటు మనం ఒక మంచి సీజర్ ఇస్తున్నామండి, స్కేల్స్ ఇస్తున్నాం, సూదులు ఇస్తున్నాం, మిషన్ సూదులు, ఆయిల్, థ్రెడ్. మరి ఇదైతే మనకు షోల్డర్ కటింగ్ స్కేల్ ఉంది, నెక్ కటింగ్ స్కేల్ ఉంది. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయండి. దీంతో పాటు మనకి 2 ఇయర్స్ వారంటీ ఉంది. 9500 రూపీస్ లో ఎక్కడ కాదు, ఎస్ఆర్ sewing machines లోనండి. చాలా మంచి ఆఫర్ ఉంది, సంక్రాంతి ఆఫర్ అండి. మనకు చాలా మంచి రేట్లో వస్తుందండి. ఇది హేమా కంపెనీలో 95 T10 model machine అండి. చాలా మంచి మిషన్, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీంతో పాటు మీకు పెద్ద మోటార్, మంచి మోటార్ ఫ్రీ వస్తుందండి. చాలా ఈ మోటార్ కూడా 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. దీంతో పాటు మీకు స్కేల్స్ వస్తాయి, మంచి సీజర్ వచ్చేస్తుంది, థ్రెడ్స్, ఆయిల్, ఈ షోల్డర్ కటింగ్ స్కేల్ ఉంది, నెక్ స్కేల్ ఉంది, టేపు, హుక్స్, మార్కర్, ఇవన్నీ ఐటమ్స్ వచ్చేస్తాయండి. మీకు 10,500 రూపీస్ లో కంప్లీట్ సెట్ వస్తుందండి. చాలా మంచి మిషన్, 2 ఇయర్స్ వారంటీతోని సౌండ్లెస్ స్టాండ్ ఉంటుంది. చాలా మంచి స్మూత్ స్టాండ్ ఉంది. దీంతోనైతే మంచి ఆఫర్ నడుస్తుందండి, సంక్రాంతి ఆఫర్ ఉంది. ఇది జుక్కి కంపెనీలో 95 T10 model machine, చాలా మంచి మిషన్ ఉంటుంది. Double maker machine, heavy duty machine ఉంటుంది. 9500 రూపీస్ లో కంప్లీట్ సెట్ వస్తుంది. మనకు 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 1 ఇయర్ మోటార్ వారంటీ ఉంటుంది. దీంతో పాటు మీకు మోటార్ ఫ్రీ వచ్చేస్తుంది, సీజర్ ఫ్రీ వచ్చేస్తుంది. మీకు మంచి సీజర్, ఫ్రీ వచ్చేస్తుంది. దీంతో పాటు మీకు స్కేల్స్ ఫ్రీ వస్తాయి. ఇవన్నీ థ్రెడ్స్, ఆయిల్, ఇవన్నీ ఐటమ్స్ మేము ఫ్రీ ఇస్తున్నామండి ఈ 9500 రూపీస్లో. ప్లస్ 2 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నాము ఈ మిషన్ వెంబట. మీకు సౌండ్లెస్ స్టాండ్ ఇస్తున్నాము. చాలా మంచి మిషన్ మనకు సంక్రాంతి ఆఫర్లో దొరుకుతుంది 9500 రూపీస్లోనే అండి. ఇది ఉషాలో స్టిచ్ క్వీన్ మోడల్ అండి. చాలా మంది మనకు పీకో, ఫాల్, నార్మల్ కుట్టు, పైపింగ్, రఫింగ్ అన్ని రావాలంటారు. ఇంట్లో కోసం అయితే చాలా మంచి మిషన్. దీంట్లో మనకు జీన్స్ వర్క్ కూడా కుట్టుకోవచ్చు. ఇది ఉషాలో stitch queen model, 2 years warranty ఉంటుంది. దీంతో పాటు మీకు 2 ఇయర్స్ వారంటీతో పాటు సర్వీస్ కూడా ఉంటుందండి. హోమ్ సర్వీస్ ఉంటుంది. 2 టైమ్స్ హోమ్ డెమో ఉంటుంది. కంపెనీ తరపున మీకు 2 టైమ్స్ హోమ్ డెమో ఉంటుంది. 15,200 రూపీస్లో ఇది కంప్లీట్ సెట్ వస్తుంది. దీన్ని 2 in 1 గా వాడచ్చండి. మాన్యువల్ ప్లస్ ఎలక్ట్రికల్ వాడచ్చు. కాళ్ళతో కూడా తొక్కోవచ్చు, మోటార్తో కూడా వాడచ్చు. దీంట్లో మీరు పీకో కానీ, ఫాల్ కానీ, నార్మల్ కుట్టు కానీ, పైపింగ్ కానీ, రఫింగ్ కానీ ఇవన్నీ మీరు ఒక మిషన్ లోనే చేసుకోవచ్చు అండి. రెండు రెండు మిషన్లు పెట్టే అవసరం లేదు, ఒకటే మిషన్ లో అన్ని వచ్చేస్తాయి. దీంతో పాటు మనం ఇవన్నీ ఐటమ్స్ ఇస్తున్నామండి. ఒక మంచి స్కేల్ ఇస్తున్నాము, ఇవి స్కేల్స్ ఇస్తున్నాము, థ్రెడ్స్ ఇస్తున్నాము, మార్కర్ ఇస్తున్నాము, వీల్ మార్కర్ ఇస్తున్నాము. దీనికి వచ్చేసి పాదాలు, పీకో పాదం కానీ, సిగ్జాక్ పాదం ఇవన్నీ ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ వచ్చేసి మనకు 15,200 రూపీస్ లో ఉందండి. ఉషా కంపెనీ మిషన్ చాలా మంచి మిషన్ ఉందండి. ఏం సౌండ్ ఉండదు అండి, సౌండ్లెస్ మిషన్ ఉంటుంది. చాలా మంచి మిషన్ తీసుకోండి. ఇది మన దగ్గర 4500 రూపీస్ లో మీకు ఇలా విద్యా కంపెనీలో టేబుల్ టాప్ మిషన్ అండి. మీరు చాలా మంచిగా ఎక్కడైనా నిలబడి కుట్టచ్చు, కూర్చొని కుట్టచ్చు. ముఖాల నొప్పి వాళ్ళు ఉన్నోళ్ళు నిలబడి కూడా కుట్టుకోవచ్చు. దీంతో పాటు మీకు మోటార్ వచ్చేస్తానండి. ఈ క్లచ్ వస్తుంది. ఇది నిలబడి ఎక్కడైనా మనం కుట్టుకోవచ్చు. Table top machine only 4500 rupees లో విద్యా కంపెనీ మిషన్ అండి. 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. మన దగ్గర సింగర్ కంపెనీలో టేబుల్ టాప్ మిషన్స్ కూడా ఉంటాయండి. మనకు సింగర్ కంపెనీలో 1408 మోడల్, దీంట్లో 19 ఫంక్షన్స్ ఉంటాయండి. మనకు చాలా మంచి మిషన్, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 2 టైమ్స్ హోమ్ డెమో ఉంటుంది, ప్లస్ హోమ్ సర్వీస్ కూడా ఉంటుందండి. 1408 మోడల్ ఓన్లీ మనకు వచ్చేసి 11,000 రూపీస్ లో ఉంటుందండి. చాలా మంచి మిషన్. దీంట్లో పీకో, ఫాల్, కాజా బటన్, నార్మల్ 19 స్టిచెస్ చేసుకోవచ్చండి. చాలా మంచి మిషన్. దీంట్లోనే మీకు సింగర్ కంపెనీలో 2605 మోడల్ ఉందండి. దీంట్లో మీకు 32 ఫంక్షన్స్ ఉంటాయి. జీన్స్ వరకు కుట్టుకోవచ్చండి. చాలా మంచి మిషన్. ఇది కూడా ఓన్లీ 13,500 రూపీస్ లోనే ఉంటదండి. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 2 టైమ్స్ హోమ్ డెమో ఉంటుంది, ప్లస్ హోమ్ సర్వీస్ ఉంటుంది. కంపెనీ తరఫున మీకు అన్ని సర్వీసెస్ ఇస్తారండి. ఇందులో మన దగ్గర 8280 మోడల్ ఉంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే చాలా మోడల్స్ అన్ని చూపిస్తామండి. మన స్టోర్ వచ్చేసి LB Nagar, Hyderabad, LB Nagar metro station DMart opposite లో ఉంటది. మనకు పిల్లర్ నంబర్ 1673 మెట్రో స్టేషన్ పక్కనే ఉండండి. మెట్రో స్టేషన్ దిగంగానే మీకు స్టోర్ కనిపిస్తుంది. SR sewing machines. మన దగ్గర మంచి ఆఫర్స్ ఉన్నాయండి.